సమాజంలో విశిష్ట సేవలు అందించినందుకు గాను ఎలమంచిలి ప్రవీణ్ను సకల కళా వల్లభ్ two thousand twenty five award వరించింది. విజయవాడ నగరం గాంధీనగర్ హనుమంతరాయ గ్రంథాలయంలో అఖిల భారత తెలుగు సాంస్కృతిక సమాఖ్య ఇరవై ఐదవ వార్షికోత్సవ మహోత్సవంలో భాగంగా ముఖ్య అతిథులుగా ప్రముఖ న్యాయమూర్తి దేవ్ నరసింహారావు, గౌరవ అతిథులుగా regional joint director survey land and records C H V S N Kumar, ప్రత్యేక ఆహ్వానితులుగా డాక్టర్ వేదాంతం రామలింగ శాస్త్రి విచ్చేసి పలువురికి అవార్డులను ప్రదానం చేశారు. ఇందులో భాగంగా సకల కళా వల్లభన్ అనే అవార్డును తిరుపతికి చెందిన ఎలమంచిలి ప్రవీణ్ కు అందించారు. ఈ కార్యక్రమానికి సాంస్కృతిక సమాజం అఖిల భారత తెలుగు సాంస్కృతిక సమాఖ్య జాతీయ అధ్యక్షులు డాక్టర్ గనగల విజయ్ కుమార్ అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ముప్పై సంవత్సరాలుగా పలు రంగాలైన విద్య, క్రీడ, సినిమా, కళ, సాంస్కృతిక, సాంఘిక, వైద్య, వ్యవసాయ, ఆధ్యాత్మిక, వ్యాపార తదితర రంగాలలో యలమంచిలి ప్రవీణ్ అందించిన విశిష్ట సేవలను పురస్కరించుకుని సకల కళా వల్లభ్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అవార్డును బహుకరించడం జరిగిందని తెలిపారు. ముఖ్య అతిథులు న్యాయమూర్తి దేవ్ నరసింహ మాట్లాడుతూ ఒకే రంగంలో నిష్ణాతులైన వారు పలు సేవలు అందించినారని తెలిపారు. దీర్ఘకాలం అందించి వారిని ఎంతో మందిని చూశారని, కానీ ఒకే వ్యక్తి ఇన్ని రంగాలలో తనదైన శైలిని ప్రదర్శించి మన్ననలు అందుకోవడం చాలా అరుదని, అటువంటి వ్యక్తి డాక్టర్ యలమంచిలి ప్రవీణ్ అని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున్, జయకుమార్, రాజా తదితరులు పాల్గొన్నారు.
Thank you sir. దాదాపు ఇరవై ఒక్క సంవత్సరాల క్రితం విజయ్ కుమార్ గారి దగ్గర నుంచి అవార్డు తీసుకున్నాను. నేను ఒక పది రంగాలలో ఉన్నందువల్ల బిజీగా ఉండి ట్వంటీ ఇయర్స్ ఆయన్ని కలవకపోయినా గుర్తు పెట్టుకొని ఆ రంగాలలో నేను చేసినటువంటి కృషిని ప్రోత్సహించేందుకు తిరిగి ఇరవై సంవత్సరాల తర్వాత ఇక్కడికి పిలిచినందుకు వారికి కృతజ్ఞుడిని. అదేవిధంగా సినీ రంగంలో కానీ దాదాపు రెండు సినిమాల్ని రిలీజ్ చేసి ఇంకొక సినిమా పోస్ట్ ప్రొడక్షన్లో ఉంది. విద్యారంగంలో విద్యా సంస్థలు స్థాపించాను, రాజకీయ రంగంలో ఉన్నాను, అట్లే సేవా రంగంలో ఉన్నాను, సాంస్కృతిక రంగంలో ఉన్నాను. మరి మల్టీ ఫేషియల్ పర్సనాలిటీ అని అందరూ అంటారు. అందరూ అన్న దాన్ని గుర్తుపెట్టుకొని దానికి ఒక గుర్తింపు ఇచ్చినటువంటి వ్యక్తి విజయ్ కుమార్ గారు. తప్పకుండా సార్, భవిష్యత్తులో మీ కార్యక్రమానికి సహాయ సహకారాలు తప్పుగా అందించి ఇంతమందిని మరి గుర్తించి ఉత్తేజపరుస్తున్నటువంటి సంస్థని నేను కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. Thank you.